గురువుగారు మరో ఉత్తరం చూద్దామండి. గుడివాడ నుండి సుజాత గారు పంపించారు. ఆలయంలోకి వెళ్లే ముందు గడపకు నమస్కరిస్తారు, ఎందుకని తెలియచేయండి అంటున్నారు.
గడప అనేటువంటిది ఆలయంలో చాలా విశిష్టవంతమైనటువంటి పూర్వజన్మ సుకృతాన్ని చేసుకుంది. అది అనేక కొండలున్నాయి, అనేక రాళ్ళున్నాయి. ఆ రాళ్ళన్నీ కూడా తీసుకొచ్చి గడపగా వాడలేదు కదా. ఆ కొండలో ఆ రాయి ఈ గడపగా ఈ దివ్యక్షేత్రాల్లో వెలసింది కాబట్టి ఆ గడపని మనం గనక స్పర్శించినట్లయితే ఆ దేవాలయంలో నిత్యం జరిగేటువంటి నిత్యోత్సవం, పక్షోత్సవం, వార్షికోత్సవం, అలాగే బ్రహ్మోత్సవాలు ఇవన్నీ కూడాను ఆ గడప మీదగానే స్వామివారి యొక్క పల్లకిలో ఆ స్వామిని బయటికి తీసుకుని వస్తూ ఉంటారు కదండి. ఆ గడప నుంచే కదా. ఆ గడప ఎంత పుణ్యం చేసుకుంటే ఇవన్నీ చూస్తోంది ఈరోజు. అందుచేత ఇంత పుణ్యఫలప్రదమైనటువంటి ఈ యొక్క రాయి ఇంత అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది కాబట్టే మనం దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు ఆ గడపకి కూడా నువ్వు ఎంత పుణ్యం చేసుకున్నావో కదా అని చెప్పేసి నాకంటూ జన్మ ఇస్తే నేను కూడా ఒక గడపనైపోతే బాగుండును కదా స్వామి అనే భావనా పరంపరతో ఆ గడపకి నమస్కారం చేసి లోపలికి వెళ్ళాలి అనేది శాస్త్రం. ఈ గడపకి ఇంత గొప్ప విశేషం ఉన్నది కాబట్టే ద్వారపాలకులు అనేటువంటి వాళ్ళు గడపకి ఇరువైపులా ఉంటారు. వారికి కూడా నమస్కారం చేసే మనం లోపలికి వెళ్ళాలి, దేవాలయంలోకి ప్రవేశించాలి.